ఈరోజు వీడియోలో నిన్న అప్డేట్ అయినటువంటి స్కూల్ అటెండెన్స్ యాప్ లేటెస్ట్ వర్షన్లో మనకి ఇంతకుముందు అటెండెన్స్ యాప్లో టీచర్స్ వారి యొక్క టిస్కు సంబంధించినటువంటి డేటా ఏదైతే ఉందో దాన్ని సబ్మిట్ చేయడం జరిగింది. ఆ సబ్మిట్ చేసినటువంటి డేటాని DDO గారు అప్రూవ్ చేయడానికి DDO గారు లాగిన్లో ఆప్షన్ అనేది ఎనబుల్ చేయడం జరిగింది. సో టీచర్స్ సబ్మిట్ చేసిన డేటాను DDO గారు ఎలా అప్రూవ్ చేయాలి, అట్లాగే కొంతమంది ఎంప్లాయీస్ మన టీచర్స్ వారి యొక్క డేటాని సబ్మిట్ చేసే క్రమంలో కొన్ని మిస్టేక్స్ అయితే రావడం జరిగింది. అయితే ఒక వన్స్ మనం డేటాని సబ్మిట్ చేసిన తర్వాత ఆ మిస్టేక్స్ని ఎడిట్ చేసే అవకాశం మనకు లేదు. సో ఎవరైతే ఆ యొక్క మిస్టేక్స్ వచ్చాయో వారు కన్సర్న్ DDO గారిని కాంటాక్ట్ చేస్తే వాళ్ళు ఇప్పుడు అప్రూవ్ చేసే క్రమంలో ఆ డేటా ఏదైతే ఉందో దాన్ని ఎడిట్ చేసి ఫైనల్గా దాన్ని అప్రూవ్ చేయొచ్చు అనమాట. సో DDO గారు ఈరోజు అటెండెన్స్ యాప్లో ఉన్నటువంటి ఈ ఆప్షన్ ద్వారా డేటాని ఎలా అప్రూవ్ చేయాలనే విషయం గురించి మనం ఈరోజు వీడియోలో చూద్దాం. ముందుగా స్కూల్ అటెండెన్స్ యాప్లో DDO గారు వారి యొక్క user name, password, captcha code ఏదైతే ఉందో దాని ద్వారా లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత స్క్రీన్ని కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది. ఆల్రెడీ సేమ్ మన మనకు కూడా ఇట్లాగే ఆప్షన్ ఉంది. దీనిలో మనం మన డేటాని సబ్మిట్ చేసామన్నమాట. సో దీన్ని సెలెక్ట్ చేయగానే ఇక్కడికి వచ్చేసరికి మనకి రెండు ఆప్షన్స్ కనపడుతున్నాయి. దాంట్లో ఫస్ట్ వన్ వచ్చేసరికి టీఐఎస్ బేసిక్ ఇన్ఫర్మేషన్, అంటే దీనిలో కన్సర్న్ DDO గారు ఎవరైతే ఉన్నారో వారు వారి యొక్క ఇన్ఫర్మేషన్ని ఇందులో ఫిల్ చేయాల్సి ఉంటుంది అనమాట. మనం ఎలా అయితే సబ్మిట్ చేసామో DDO గారు కూడా వారి యొక్క డేటాని ఈ బేసిక్ ఇన్ఫర్మేషన్ టైల్లో సబ్మిట్ చేస్తారు. నెక్స్ట్ టీచర్స్, DDO గారి పరిధిలో ఉన్నటువంటి కన్సర్న్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వారు సబ్మిట్ చేసినటువంటి డేటా ఏదైతే ఉందో అది మనకి ఇక్కడ టీఐఎస్ అప్రూవల్ ఫ్లో అని చెప్పేసి ఆప్షన్ ఉంది కదా, దీంట్లోకి రావడం జరుగుతుంది. దీంట్లో కన్సర్న్ DDO గారు వారి పరిధిలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క డేటాని అప్రూవ్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ముందుగా దీన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకోగానే ఇక్కడ వచ్చేసరికి డాష్ బోర్డ్లో అప్రూవల్ పెండింగ్ ఎన్ని ఉన్నాయి, అసలు సబ్మిట్ చేయని వాళ్ళు ఎంతమంది, అప్రూవ్ చేసిన వాళ్ళు ఎంతమంది అని చెప్పేసి మనకి లిస్ట్ కనబడుతుంది. సో అప్రూవ్ చేయడానికి అప్రూవల్ పెండింగ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేసి ఇక్కడ అందరి యొక్క టీచర్స్ నేమ్స్ కనబడుతూ ఉంటాయి. వారి పరిధిలో ఉన్నటువంటి ఒక టీచర్ని సెలెక్ట్ చేసుకుని వారి యొక్క డేటా మొత్తం మనకి ఇక్కడ కనబడుతూ ఉంటుంది. డేటాలో ఉన్నటువంటి అన్ని అంశాలు, క్రాస్ చెక్ చేసి అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అనుకుంటే, అంటే ఆల్రెడీ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వారు వారి యొక్క డేటాను కరెక్ట్గానే ఉంది అని చెప్పి సబ్మిట్ చేస్తారు కదా. తర్వాత కింద ఉన్నటువంటి అప్రూవ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ అప్రూవ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే ఆ డేటా అనేది సబ్మిట్ అవుతుంది. సో ఈ విధంగా DDO గారు వారి పరిధిలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారు సబ్మిట్ చేసినటువంటి TIS డేటాని అప్రూవ్ చేయొచ్చు. ఈ అప్రూవ్ చేసే క్రమంలో ఎంప్లాయీస్ ఎవరైనా సరే వారి డేటా ఎడిట్ కోరుకుంటే వారు DDO గారిని కాంటాక్ట్ చేస్తే దేంట్లో మెథడాలజీస్లోనా, డేట్ ఆఫ్ బర్త్లోనా, లేకపోతే డేట్ ఆఫ్ జాయినింగా, లేకపోతే కేటగిరీ ఆఫ్ the post, వీటిలో ఏమైనా కరెక్షన్స్ ఉంటే DDO గారికి చెప్తే వారు ఈ అప్రూవ్ చేసే క్రమంలో దాన్ని ఎడిట్ చేసి అప్రూవ్ చేస్తే ఆటోమేటిక్గా ఎడిట్ టు అప్రూవ్ రెండు కూడా పూర్తవుతాయి అన్నమాట.